Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం బాలామృతంతో మంచి కేక్ని చేసుకుందామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కేక్ చేసుకోవడానికి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా బాలామృతం పిండిని మనం ఒక కప్పు కొలతలతో తీసుకోవాలి కాబట్టి ఒక బేషన్ని తీసుకుని, అలాగే మనం ఒక కప్పుడు బాలామృతం పిండిని ఈ విధంగా తీసుకోవాలి. అది ఒక బేషనీలో వేసుకోవాలి. కలుపుకోవడానికి వెడల్పాటి గిన్నె కావాలి కాబట్టి ఒక బేషనీని తీసుకున్నానండి. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. ఎందుకంటే ఒక అరకప్పు పంచదార తీసుకుని మిక్సీ చేసుకుని మనం ఈ పిండిలో వేసుకోవాలి. ఎందుకంటే బాలామృతం పిండిలో కూడా కొంచెం తీపి ఉంటుంది కాబట్టి మనం అరకప్పు పంచదార తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అందులో అదే పిండిలోకి మరి మనం 2 ఎగ్స్ పగలగొట్టుకుని మనం మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ చేసుకుని మనం ఈ పిండిలో వేసుకోవాలి. ఈ విధంగా మనం పిండిలో వేసేసుకోవాలి. ఈ కేక్ అయితే చాలా స్మూత్గా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ పిండి, పంచదార, ఈ ఎగ్స్ అంతా కూడా ఈ విధంగా కలిసేటట్లు కలుపుకోవాలి. మనం ఈ పిండిలోకి మనం మంచిగా ఫ్లఫీగా రావడం కోసం బేకింగ్ సోడాను వేసుకోవాలి, బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలండి. అదే కప్పులో మరలా ఈ ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ని మనం వేసుకోవాలి, అరకప్పు. ఈ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా వేసుకుని తర్వాత మనం పాలు ఒక అరకప్పు పాలను కూడా వేసుకోవాలి. పచ్చి పాలని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని బాగా ఈ పిండిలో కలిసేటట్లు బాగా బీట్ చేయాలండి. ఈ విధంగా చక్కగా ఈ విధంగా మనం బీట్ చేసుకోవాలి. మనం ఈ పిండిని ఎంత బీట్ చేసుకుంటే అంత స్మూత్గా వస్తుందండి కేకు. మనం మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ లేకపోతే ఆ ప్లేస్లో మనం యాలకుల్ని పొడి చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత మన కేక్ గిన్నె ఉంటుంది కదండి, అందులో వేస్తున్నాము. అవి కేక్ గిన్నెని లైట్గా మనం ఆయిల్ రాసుకుని ఆ గిన్నెకి, ఆ గిన్నె ఆయిల్ రాసుకున్న తర్వాత మనం కేక్ రెడీ చేసిన పిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మనం ముందుగా కేక్ కింద గిన్నె ఉంటుంది కదండి, దాని నిండా ఇసుక తీసుకుని ఈ విధంగా స్టవ్ వెలిగించుకుని ఆ స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టుకోవాలి.
ఈ విధంగా స్టవ్ వెలిగించి మనం గిన్నెని ముందుగా ఇసుక గిన్నెని పెట్టి తర్వాత కేక్ వేసుకున్న గిన్నెను మనం పెట్టుకోవాలి. చక్కగా ఈ విధంగా పెట్టుకుని మనం చిన్న మంట మీద చక్కగా ఉడకనివ్వాలి. కేక్ రెడీ అయ్యేంత వరకు చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఒకసారి కేకు ఎలాగైందో చూద్దామండి. మూత తీసి కేక్ అయితే రెడీ అవుతుంది. ఇంకా అయితే అవ్వలేదండి, రెడీ అయితే అవుతుంది. కొంచెం పిండి అయితే కొంచెం బాగానే వచ్చిందండి పైకి. ఇంకా కొంచెం ఒక 10 నిమిషాలు కనుక ఉడికిస్తే మనకి కేక్ పూర్తిగా రెడీ అవుతుంది. కేక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. మరొకసారి చూద్దామండి. చూసారా, కేక్ అయితే మంచి కలర్తో మంచిగా ఫ్లంబీగా చక్కగా రెడీ అయిపోయిందండి. అదిగోండి, అసలు చాక్ ఏమాత్రం అంటుకోలేదు. మంచిగా కేక్ అయితే రెడీ అయిపోయింది. మనం మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని 10 నిమిషాలు ఈ విధంగా ఉంచుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తిరగేసుకుందామండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మన కేక్ అయితే మంచిగా రెడీ అయిపోయింది, చాలా చక్కగా వచ్చిందండి. మరి మన వీడియో చూడండి, ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కేక్ అయితే చాలా స్మూత్గా వచ్చిందండి, చాలా రుచిగా వచ్చింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. దీన్ని గార్నిష్ చేసుకుందాం. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. చక్కగా స్మూత్గా అయితే వచ్చిందండి. ఓకే అండి, మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాలామృతంతో కేకు మంచిగా జీడిపప్పు కిస్మిస్తో రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.